హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఇంకా ప్రయాణం ఈరోజు నైట్కే అండి. అయితే ఏమేమి చేసుకున్నానో, ఎట్లా ఎట్లా prepare అయినో చూపిస్తా. అసలు ఇన్ని దినాలు ఎప్పుడు అమెరికా వెళ్ళినా మా చిన్నమ్మాయి నాకు తోడుగా ఉండేదండి. అన్నీ సర్ది పెట్టి అంతా చే మొత్తం <laughs> రెడీ చేసినాక ఎయిర్పోర్ట్ దాకా వచ్చి పంపించిపోయేది. బాగా మిస్ అవుతున్నా నేనైతే. ఎవరో ఒకరి ఇంట్లో ఉంటే ఎక్కడక్కడ వేసి వెళ్ళొచ్చు. ఈ ఒక్కదాన్ని కాబట్టి లాకేసుకొని పోవాలి కాబట్టి అన్నీ సర్దేసుకొని పోవాలి. పురుగు పడతాయి ఏమన్నా ఉంటే, పప్పులు ఉప్పులు ఏమన్నా ఉంటే అన్నీ సర్ది. అసలు ఈ మధ్యలో సామాన్ తెచ్చుకోవడమే మానేసిన యాక్చువల్గా. ఇంకా అయినా కొన్ని సామాన్లు మిగిలినవి కొన్ని కౌశిక్ ఇచ్చేసిన, ఇంకా కొన్నేమో <clears throat> పప్పులు, మినపప్పు, కందిపప్పు, పెసరపప్పు లాంటివి అన్నీ ప్యాక్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో పడేసిన. ఇంకా ఫ్రిడ్జ్ అయితే ఆన్ చేసే పెట్టిపోతా అండి. ఈ డబ్బాలన్నీ ఖాళీ చూడండి.
ఈ మొత్తం పని అంతా పది పదిహేను రోజుల నుంచి, పదిహేను రోజులు అవుతుంది కావచ్చు దాదాపు స్టార్ట్ చేసి. సూట్ కేసులు అసలు ఎక్కడున్నాయి ఏంది అని వెతికి సూట్ కేసులు అన్నీ తీసిన. ఆ చిన్న స్టూల్ వేసుకొని తీస్తే అది తీయడానికి రాలేదు అని చెప్పేసి ఆ స్టూల్ తీసేసి మళ్ళీ పెద్ద స్టూల్ తీసుకొచ్చి దాంతో తీసిన అండి. ముందు సూట్ కేసులు కండిషన్లో ఉన్నాయా లేదో చూసుకోవాలి కదా, అందుకే ముందు తీసి సూట్ కేసులు అన్నీ తీసి డస్టింగ్ అట్లా చేసుకున్నా. జిప్పులు అవి సరిగా ఉన్నాయో లేదో అన్నీ చూసుకోవాలి, డస్టింగ్ అంతా చేసుకోవాలని చెప్పేసి ఇక మొత్తం అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా అండి. రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఏవేవి తీసుకుపోవాలనో ప్రయారిటీస్ ప్రకారము అన్ని సామాన్లు అక్కడ బెడ్ మీద పెట్టేసి తెచ్చి ఒకటొకటి దాంట్లో వేస్తూ వచ్చిన అండి ఇన్ని రోజుల నుంచి రోజు. మా అమ్మాయి వాళ్ళు మొన్న ప్యారిస్ వెళ్ళినప్పుడు ఫోటోలు దిగినరంట. అయితే ఆ ఫోటోలు ప్రింట్అవుట్లు ఇట్లా గోడలకు తగిలించుకోవడానికని ఇండియాలో కొంచెం తక్కువ ఉంటాయని ఆర్డర్ చేసిందండి. అవన్నీ ఓపెన్ చేసిన, ఓపెన్ చేసి అది వెయిట్ చెక్ చేస్తే అవే తొమ్మిది కేజీలు వచ్చినవి. తీసుకుపోయి సూట్ కేసులో పెడితే సూట్ కేసులో పట్టలేదు. ఇంకా నా బట్టలు ఐరన్ చేసుకోవడం ఒకటొకటి రోజు కొంత పని చేసుకుంటూ వచ్చిన అండి. ఒకదాన్నే కదా, ఇంకా పొద్దున వాకింగ్కి వెళ్ళి రావడము, తర్వాత వచ్చిన తర్వాత తీసుకుపోయేటివన్నీ ఒక పక్కన పెట్టుకొని అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. ఇట్లా మామూలుగా అయితే ఐరన్ చేసుకొని గంజి పెట్టి ఇట్లా ఆరేసుకుంటా అండి నేను, తెలుసు కదా, గంజి పెట్టి ఇంట్లోనే ఆరేసుకుంటా అట్లా. తర్వాత మా ఫ్రెండ్స్ వచ్చి ఇంక రెండు రోజుల ముందుగా మా ఫ్రెండ్స్ వచ్చి ఇట్లా కొన్ని పిండి వంటలు అవి చేసి ఇచ్చిండ్రు. సకినాలు చేసిండ్రండి, ఒట్టి పిండితోటి, ఇది పచ్చిపిండితోటి కాదు. నాకు తెలియదు, నాకైతే రాదు. మా ఫ్రెండ్ లక్ష్మి గారు తను చేస్తా అంటే చేయించిన అండి ఇట్లా. అవి కూడా రెడీ అయిపోయినవి. రాజ్యలక్ష్మిని పిలిచిన ఇద్దరు కలిసి చేసిండ్రు.
మా అమ్మాయి అసలు ఏం చెయ్యొద్దు, బయట నుంచి ఆర్డర్ చేసుకుంటా నేను అని అన్నది. అయినా కానీ మనసు ఉండబట్టలేక కొన్ని చేసినాం అట్లా. రెండు మూడు రోజుల ముందు నుంచి ఏవో ఒకటి చేయడం అలవాటు కదా, పోయినప్పుడల్లా ఏదో ఒకటి చేసుకొని పోతాం ఇంట్లో. బయట తను ఆర్డర్ చేసుకున్నప్పటికీ కూడా కొన్ని చేసుకుంటా. తను ఆర్డర్ చేసుకున్నవి కూడా వచ్చినాయండి. మురుకులు, సేగోడీలు ఏమేమి ఆర్డర్ చేసుకున్నదో తెలియదు, అవైతే ఇంక ఆర్డర్ చేసుకున్నది వచ్చింది. ఇంకా తర్వాత నేను మెడిసిన్స్ ఆర్డర్ చేసుకున్నా అండి. నా మెడిసిన్స్ కూడా చూడండి, కేజీన్నర అయినాయి నా మెడిసిన్స్. ఇంకా బేగం బజార్కి పోయి పువ్వులు తెచ్చినాం కదా, ఆ పువ్వులు అవన్నీ పెట్టుకున్నా అండి. అసలు ఈ బ్యాగులు సర్దడం ఉంటుంది చూడండి, ఇది ఇది ఒక పెద్ద ముఖ్యమైన పరిస్థితి అన్నట్టు. ప్రతి ఒక్కరికి వెళ్ళినప్పుడు ఒకటొకటి పెట్టాలి, వెయిట్ చూసుకోవాలి. ఆ వెయిట్ చూసినప్పుడు ఆ మిషన్ తోటి సరిగా తెలవట్లేదు, ఎవరన్నా ఒకరు ఉంటేనే ఆ వెయిట్ వాళ్ళకి ఎదురుగా వాళ్ళకి కనబడుతుంది. ఎక్కువసేపు పట్టుకుంటే లాక్ అవుతుందంట అది కూడా, కానీ నాకు అంతసేపు పట్టుకోవడానికి కుదరలేదు. ఇంకా మా ఫ్రెండ్ ఝాన్సీని పిలిస్తే వచ్చి ఒక సూట్ కేసు అయితే సెట్ చేసిన ఒక ముందు రోజు. ఒకటొకటి పెడుతూ అక్కడ ఉన్న బట్టలు మొత్తం పెట్టేసిన అండి. మొత్తం పెట్టేసినాక కరెక్ట్గా సరిపోయింది. ఇంకా ఒక సూట్ కేసు పని అయితే అయిపోయింది అని చెప్పి ఇంకా అది పక్కన పెట్టేసిన అండి. ఇట్లుంటుంది అసలు సూట్ కేసులు సర్దుడు, ఎన్నిసార్లు లేపాల్సి వస్తుందో ఒక్కొక్క సూట్ కేసును అట్లా. ఒక సూట్ కేసు పని అయిపోయింది కదా, ఇంకా రెండో సూట్ కేసు అండి. రెండో సూట్ కేసులో ఇక పెడుతూనే ఉన్నా, తీస్తూనే ఉన్నా. ఇంకా కొన్ని బయట నుంచి ఆర్డర్ చేసేటివి ఉన్నవి. అది కాక వదిన మా అమ్మాయి వాళ్ళ అత్తమ్మ సద్ద రొట్టెలు చేసుకొని వచ్చింది. ఆ సద్ద ఆ డబ్బా వచ్చిన తర్వాత దాంట్లో బట్టలు పెట్టేసిన. బట్టలని సెలెక్ట్ చేసి అక్కడక్కడనే పెట్టుకున్నా, మంచం మీదనే బెడ్ సూట్ కేసులో వేసి పెట్టుకున్నా. ఆ డబ్బా పెద్దగా ఉంటుంది కదా, అది పెట్టిన తర్వాత మిగతా అన్నీ అట్లా సర్దేస్తున్నా అండి. సర్ది ఇది కూడా చెక్ చేసిన, ఇంకా చూడ్డానికి ఇబ్బంది అవుతుందని రాజ్యలక్ష్మిని పిలిస్తే వచ్చింది. తన ముందు నెంబర్ చూస్తుంటే అట్లా చెక్ చేసిన, అది అయిపోయింది. పెట్టేటివన్నీ అయిపోయినాయండి. ఇంకా కొంచెం ప్లేస్ ఉంచిన, ఎందుకంటే కొన్ని ఆర్డర్ చేసింది మా అమ్మాయి, ఒక రెండు మూడు కేజీల వరకు వస్తాయేమో అని చెప్పింది. ఇట్లా ఆల్మండ్ హౌస్కి వెళ్ళి కొన్ని స్వీట్స్, పుల్లారెడ్డి స్వీట్స్ కొన్ని తెప్పించింది. పుల్లారెడ్డి స్వీట్స్ అయితే ఇక లాస్ట్ మినిట్లో తీసుకొచ్చిండు కౌశిక్, ఆన్లైన్ లేదంట వాళ్ళకి. అయితే ఇంట్లో మురుమురాలు ప్యాకెట్ ఉండే, ఏం చేయాలి కౌశిక్ అన్న తింటట్లే అని చెప్పేసి ఆ రోజు వెళ్ళేటి రోజే ఇది అంతా చేసింది, వేయించిన మొత్తము. అట్లా మరమరాలు వేయించి పచ్చిమిరపకాయలు కరివేపాకు అన్నీ వేసి వేయించి వాడికి కొన్ని, నేను ఫ్లైట్లో తినడానికి వస్తాయని కొన్ని ప్యాక్ చేసుకున్నా. ఇట్లా ఇవైతే రెడీ చేసుకున్నా అండి.
ఇట్లా అన్నీ ప్రిపేర్ చేయడము, ప్యాక్ చేయడము, మళ్ళీ అవన్నీ కడిగి ఎక్కడొక్కడ సర్ది పెట్టడము. మేతి పరోటా కూడా చేసుకున్నా అండి. మధ్యాహ్న దుబాయ్లో ఆకలి అయితే తినడానికని టమాటో పచ్చడి చేసిన, అది కూడా కొంచెం కౌశిక్ పెట్టించిన, మిగిలిన ఇట్లా చపాతీలకు చుట్టి రెండు రెండు పెట్టి ప్యాక్ చేసుకున్నా. అట్లా వీడియో అయితే షార్ట్లో చూపిస్తా.
మళ్ళీ నా ప్రయాణం ఎట్టెట్ట జరిగింది అనేది మళ్ళీ ఇంకో వీడియోలో చూపిస్తా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.